గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఓం సదాశివ మధ్యమాం అస్మదాచార్య పర్యంతా గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషులు యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తి శేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణ మూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణిపతి శ్రీ గురుభ్యోన్మహా హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం గస్ట్ నెల ఇరవై నాలుగవ తారీఖు లాగా అయితే ఆగస్ట్ ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ వారంలో మిథున రాశి ఎందు గురుగ్రహం యొక్క సంచారము అలాగే కర్కాటక రాశి ఎందు బుధ శుక్రుల యొక్క సంచారము సింహరాశి యందు రవికేతువులు కన్యారాశి రాశి ఎందు కుజుడు అలాగే కుంభ రాశి ఎందు రాహువు మీనమందు శనేశ్చరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు చంద్రుడు ఈ వారంలో సింహం కన్యా తులా వృశ్చిక రాశులు ఎందు సంచరించబోతూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు కర్కాటక రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ప్రత్యేకించి రాశిలో శుక్రుని యొక్క సంచారము అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది తృతీయ స్థానం ముందు ఉన్నటువంటి కుజుడు యోగించేటువంటి గ్రహంగా చెప్పవచ్చును అలాగే చంద్రబలం ఈ వారం చివరిలో ఎక్కువగా కనబడుతూ ఉన్నది కాబట్టి మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలే కనబడుతూ ఉన్నాయి గత వారంతో పోల్చుకుంటే గ్రహస్థితిలో అనుకూలమైనటువంటి మార్పులు లేవు ప్రతికూలమైనటువంటి మార్పులు లేవు కాబట్టి గత వారం మాదిరిగానే ఫలితాలు ఈ వారం కూడా రావడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకించి ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బలం కుజ బలం ఇష్ట సిద్ధి ఇక్కడ ఈ తృతీయ స్థానం ముందు కుజుడు ఉంటాయి సహజీనవధ్యాద భక్ష్య విక్రమ సోదర అని అన్నారు అంటే ఆ తృతీయ స్థానానికి అనుసంధానం చేసుకుని అనేక కారకత్వాలు పనిచేస్తాయి మనలో ఉండేటువంటి శక్తి సత్వ అలాగే ధైర్యము మరీ ముఖ్యంగా సేవకులు వీళ్ళందరికీ సంబంధించినటువంటి స్థానం ఆ స్థాన ముందు కుజుడు ఉండడం ఎవరైనా మనకి సహాయం చేసే వాళ్ళు దొరుకుతూ ఉంటారు అలాగే ఇది అష్టమాత్ అష్టమం ఆయు స్థానం కింద కూడా చెప్పబడింది ఉపచయ స్థానం కింద చెప్పబడింది ఈ ఉపచయ స్థానాల్లో క్రూర క్రూర గ్రహాలు ఉపచయో క్రూరే బు అన్నారు అంటే ఆ తృతీయ స్థానం ముందు బలంగా పనిచేస్తాయి ఈ పాపగ్రహాలు అయినటువంటి కుజుడు కాబట్టి అటు సంపదని ఇస్తారు ధైర్యాన్ని ఇస్తారు సేవకుల్ని ఇస్తారు అంటే ఎవరైనా సహాయం చేసే వాళ్ళని ఇస్తారు ఒంటరిగా కష్టపడకుండా కొంత తోడు పలనా ఒత్తిడిలో ఎవరైనా మనకి భాగస్వామ్యం వహించి ఆ ఒత్తిడి తగ్గించుకునేటువంటి విధంగా వారు ఏదైనా కొంచెం మనకి సహాయం చేస్తారు ఇటువంటి వారు ఎక్కువగా దొరుకుతారు అంతేకాక అటు జన్మ బుద్ధిని యొక్క దోషం ఉన్నది వ్యయగురుని యొక్క దోషం ఉన్నది అష్టమరాహు యొక్క దోషం ఉన్నది నాలుగు కాళ్ల జంతువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి సమాజంలో ఈనాడు చూస్తూ ఉన్నాం పలానా కుక్క కుక్క గరిచింది లేదా పలనా ఇలా ఎద్దు తన్నింది లేదా ఇలా ఇలా నాలుగు కాళ్ల జంతువుల వల్ల ఏదైనా ఒక ఇబ్బంది రావచ్చు కాబట్టి మురి ముఖ్యంగా అష్టమరాహు ఉన్నప్పుడు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన అలాగే అష్టమంలో ఉండేటువంటి రాహువు కానీ జన్మ బుద్ధుడు గాని పైత్యానికి సంబంధించినటువంటి అంటే ఉదర భాగంలో ఉండేటువంటి అనారోగ్యాలకి కారకులు అదొకటి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి వృత్తి ఉద్యోగము వ్యాపారము ఇటువంటి విషయాలన్నీ సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి తొందరపాటు పనికిరాదు ఏ విషయాన్నైనా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కర్కాటక రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఎక్కువగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య రెండు అదృష్ట వర్ణము లేత ఎరుపు ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర అస్మదాచార్య పర్యంతా వందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషులు యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణ మూర్తి గారు సూర్య శ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి శ్రీ గురు భోన్మహా హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లాగా అయితే ఆగస్ట్ ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ వారంలో మిథున రాశి ఎందు గురుగ్రహం యొక్క సంచారము అలాగే కర్కాటక రాశి ఎందు బుధ శుక్రుల యొక్క సంచారము సింహరాశి ఎందు రవికేతువులు కన్యారాశి రాశి ఎందు కుజుడు అలాగే కుంభరాశి ఎందు రాహువు మీనమందు శనేశ్చరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు చంద్రుడు ఈ వారంలో సింహం కన్యా తుల వృశ్చిక రాశులు ఎందు సంచరించబోతు ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు కర్కాటక రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ప్రత్యేకించి రాశిలో శుక్రుని యొక్క సంచారము అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది తృతీయ స్థానం ముందు ఉన్నటువంటి కుజుడు యోగించేటువంటి గ్రహంగా చెప్పవచ్చును అలాగే చంద్రబలం ఈ వారం చివరిలో ఎక్కువగా కనబడుతూ ఉన్నది కాబట్టి మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలే కనబడుతూ ఉన్నాయి గత వారంతో పోల్చుకుంటే గ్రహస్థితిలో అనుకూలమైనటువంటి మార్పులు లేవు ప్రతికూలమైనటువంటి మార్పులు లేవు కాబట్టి గత వారం మాదిరిగానే ఫలితాలు ఈ వారం కూడా రావడానికి అవకాశం ఉంటుంది ప్రత్యేకించి ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బలం కుజ బలం ఇష్ట సిద్ధి ఇక్కడ ఈ తృతీయ స్థాన ముందు కుజుడు ఉంటే సహజైన నవ భక్ష విక్రమ సోదర అని అన్నారు అంటే ఆ తృతీయ స్థానానికి అనుసంధానం చేసుకుని అనేక కారకత్వాలు పనిచేస్తాయి మనలో ఉండేటువంటి శక్తి సత్వ అలాగే ధైర్యము మరీ ముఖ్యంగా సేవకులు వీళ్ళందరికీ సంబంధించినటువంటి స్థానం ఆ స్థాన ముందు కుజుడు ఉండడం ఎవరైనా మనకి సహాయం చేసే వాళ్ళు దొరుకుతూ ఉంటారు అలాగే ఇది అష్టమాత్ అష్టమం ఆయుస్థానం కింద కూడా చెప్పబడింది ఉపచయ స్థానం కింద చెప్పబడింది ఈ ఉపచయ స్థానాల్లో క్రూర క్రూర గ్రహాలు ఉపచయో క్రూరే బృతే అన్నారు అంటే ఆ తృతీయ స్థానం ముందు బలంగా పనిచేస్తాయి ఈ పాపగ్రహాలు అయినటువంటి కుజుడు కాబట్టి అటు సంపదని ఇస్తారు ధైర్యాన్ని ఇస్తారు సేవకుల్ని ఇస్తారు అంటే ఎవరైనా సహాయం చేసే వాళ్ళని ఇస్తారు ఒంటరిగా కష్టపడకుండా కొంత తోడు పలానా ఒత్తిడిలో ఎవరైనా మనకి భాగస్వామ్యం వహించి ఆ ఒత్తిడి తగ్గించుకునేటువంటి విధంగా వారు ఏదైనా కొంచెం మనకి సహాయం చేస్తారు ఇటువంటి వారు ఎక్కువగా దొరుకుతారు అంతేకాక అటు జన్మ బుద్ధిని యొక్క దోషం ఉన్నది వ్యయగురుని యొక్క దోషం ఉన్నది అష్టమరాహు యొక్క దోషం ఉన్నది నాలుగు కాళ్ల జంతువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి సమాజంలో ఈనాడు చూస్తూ ఉన్నాం పలానా కుక్క కుక్క గరిచింది లేదా పలానా ఇలా ఎద్దు తన్నింది లేదా ఇలా ఇలా నాలుగు కాళ్ల జంతువుల వల్ల ఏదైనా ఒక ఇబ్బంది రావచ్చు కాబట్టి మురి ముఖ్యంగా అష్టమరాహు ఉన్నప్పుడు అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగినటువంటి సూచన అలాగే అష్టమంలో ఉండేటువంటి రాహువు గాని జన్మ బుద్ధుడు గాని పైత్యానికి సంబంధించినటువంటి అంటే ఉదర భాగంలో ఉండేటువంటి అనారోగ్యాలకి కారకులు అదొకటి జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి వృత్తి ఉద్యోగము వ్యాపారము ఇటువంటి విషయాలన్నీ సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి తొందరపాటు పనికిరాదు ఏ విషయాన్నైనా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కర్కాటక రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ఎక్కువగా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య రెండు అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు